అండి, welcome to my channel. AP ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు ఈ న్యూస్ అయితే వైరల్ అవుతుందండి. ఏమ్రా అబ్బాయిలు, మీకు అర్థమవుతుంది? ఎప్పుడైతే మీరు డిఏలు పిఆర్సీలు అంటారో అప్పుడే ఈ మెర్జింగ్లు, తనిఖీలు, సస్పెండ్లు అన్నీ వచ్చేస్తున్నాయి. ఇక యూటీఎఫ్ ఏపీటీఎఫ్లు పోరుబాట పట్టాయి కదా, ఇప్పుడు ఇంకా ఎక్కువైపోతాయి చూడండి. నిన్న మంత్రి గారు తెనాలి వెళ్ళి చూసారా ఎలా వీడియోలు తీసి మన పరువులు తీస్తున్నారో. 27 మంది స్టాఫ్ ఉంటే ఆర్కి సిఎల్ ఇవ్వకూడదా? ఇదెక్కడి విడ్డూరం రా నాయన. చివరికి జరిగేది ఒకటే రా అబ్బాయి, స్కూల్కి ఒక్కడే టీచర్ ఉంటాడు. నువ్వు అరచి గీ పెట్టినా కూడా డిఏ రాదు, పిఆర్సీ కనపడదు. 10వ తారీఖు లోపల వచ్చే జీతం వస్తే చాలరా బాబు అన్నట్లు మనల్ని చేసేస్తారు. మాతృభాష రోజు మాత్రమే తెలుగు గొప్పతనం గురించి మాట్లాడినట్టు సెప్టెంబర్ 5 ఒక్కరోజు మాత్రమే టీచర్లని ఆకాశానికి ఎత్తేసి సాయంత్రానికి సంతలో పశువును చేయడం ఖాయం రా అబ్బాయిలు అని చెప్పి ఈ న్యూస్ అయితే సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుందండి. ఉద్యోగులకు సంబంధించి బకాయిలు రావు, పెండింగ్ డిఏలకు సంబంధించి బకాయిలు కానీ పిఆర్సీకి సంబంధించి అంటే 12వ పిఆర్సీ అమలుకి సంబంధించి ఎలాంటి న్యూస్ ఉండదు. ప్రభుత్వం అంటే కొత్తగా ప్రవేశపెట్టినటువంటి డిఏలు అయితే ప్రకటిస్తుంది, అవి కూడా ఆలస్యంగా అరియర్స్ని మాత్రం ఎగ్గొట్టేస్తుందని చెప్పి ఈ విధంగా సోషల్ మీడియాలో పెండింగ్ బకాయిలకు సంబంధించి వైరల్ అవుతుందండి. అదేవిధంగా ఇది ఇప్పుడు నెట్టింట వైరల్ అయితే అయింది న్యూస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you for watching.